జ్ఞానం ఉండాలి. జ్ఞానంతో పాటు మనం సామాజికంగా ఎంత నిరాసక్తతో నిరాడంబరతో ఉన్నా అధికారం కూడా ఉండాలి. అది లేకపోతే జరిగేది, ఇందాక గంపవారు చెప్పినట్టుగా హైదరాబాద్ నగరంలో ఇద్దరు భార్యాభర్తలుంటే భర్త కంప్యూటరు, భార్య ఫోన్ పట్టుకొని కూర్చున్నదట. సాయంత్రం 5 ఏళ్ల పిల్లవాడు దగ్గరికి వెళ్ళానంట, మమ్మీ మమ్మీ నన్ను కన్నవా, డౌన్లోడ్ చేసుకున్నావా మమ్మీ అని అడిగిండట. వాడు ఒక పాటలాగా ఏమైనా డౌన్లోడ్ అయ్యిండా అనే పరిస్థితి ఏంటంటే, కుటుంబాల్లో ఉండేటటువంటి ప్రెషర్, మనకు సోషల్ ప్రెషర్ ఉంది కదా, దాన్ని ఎవడు కాదనలేడు. సోషల్ ప్రెషర్ అంటే ఏంది? ప్రిస్టేజ్ ఉంది సమాజంలో, వాళ్ళేమనుకుంటారు, నేను డబ్బు సంపాదించకపోతే, నా కొడుకు ఇంత చదవకపోతే ఏమనుకుంటాడు అనేటటువంటి ఒక ప్రెషర్ మనలో ఉంది కదా తెలియకుండానే. మరి ఆ ప్రెషర్ను కంట్రోల్ చేసేటటువంటిది ఏంటి అంటే జ్ఞానం. ఆ ప్రెషర్ కంట్రోల్ అయినటువంటి ప్రెషర్ ఏమో వ్యక్తిగత జీవితాన్ని శుభ్రపరుస్తుంది, నిన్ను సరిగ్గా నడిపిస్తుంది. కానీ సామాజికమైనటువంటి వ్యవస్థ ఉంది కదా, ఒక కార్పొరేట్ కాలేజీను లేదా ఒక కార్పొరేట్ హాస్పిటల్ నువ్వు కంట్రోల్ చేయగలుగుతావా నీ వ్యక్తిగతంగా? నీ వ్యక్తిగతంగా నువ్వేం కంట్రోల్ చేయలేవు. అది చేయదగినటువంటిది ఎక్కడ ఉంది అంటే, కీ ఎక్కడ ఉందంటే అధికారంలో ఉంది ఆ కీ. మనం ఎంత వచ్చినా ఏమి చేయలేం.